కేంద్రంలో వచ్చినటువంటి ప్రభుత్వం 10-12 ఏళ్ళుగా చూస్తా ఉన్నాం మనం. కార్పొరేట్ సెక్టర్ని పెంచే ప్రయత్నం తప్ప పేదవాని పొట్ట నింపే ప్రయత్నం ఎక్కడా చేయట్లే. ఇలా పెట్రోల్ డీజిల్ ప్రైజులు చూసుకుంటే మూడింతలు పెరిగినాయి. విదేశీ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతా వస్తా ఉంటే మన దేశంలో మాత్రం పెట్రోల్ డీజిల్ ధరలు పెంచుతా పోయినారు. సామాన్యుడికి ఏది కూడా అందుబాటులో లేకుండా విధంగా వారు ప్రోగ్రామ్స్ ఇస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మన్రేగాని సమూలంగా మార్పులు చేసి నిధులు కోత అధ్యక్ష మన రాష్ట్రం ఇప్పుడు దాదాపుగా కొత్తగా తీసుకొచ్చారు 60%, 40% అని. దాదాపుగా 80% రాష్ట్రాలు ఇలా అప్పులో కూరుకున్నట్టు రాష్ట్రాలు. మన రాష్ట్రం చూసుకుంటే దాదాపు గత ప్రభుత్వం 8 లక్షల కోట్ల అప్పులో మనం కూర్చోబెట్టిపోయింది. ఇవాళ ఇక్కడ 40% పెట్టాలంటే తలకు మించిన భారం. అంతేగా చెప్పిన 1700 కోట్ల అదనం భారం పడుతుందంటే ఇవాళ మనం ఇచ్చినటువంటి స్కీములు, ఇస్తున్నటువంటి వెల్ఫేరు వాళ్ళకి సరిపడా మళ్ళీ పని దినాలకి డబ్బులు ఇవ్వాలంటే ఎంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుందో తెలిసి కూడా కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా 60%, 40% తీసుకొచ్చింది అంటే క్రమేణా ఈ కార్యక్రమాన్ని ఎత్తేసి ప్రోగ్రాం పెట్టుకుంది. ఏ రాష్ట్రం కూడా సమూర్తంగా నిధులు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది కాబట్టి క్రమేణా మన్రేగా కార్యక్రమానికి స్వస్థ పలకాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ రకమైనటువంటి మార్పులు చేసినట్టుగా కనబడుతోంది అధ్యక్ష. కేంద్రంలో ఇందాక సభ్యులు చెప్పినట్టుగా పేర్లు మారుస్తూ వస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు గాంధీ మహాత్ముని, నెహ్రూని, ఆ తర్వాత ప్రధానమంత్రుల్ని మరిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చరిత్రను తిరగరాసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చుకున్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీంట్లో భాగంగానే ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కేవలం మతం, కులం పేరుతో రాజకీయాలు చేస్తూ అభివృద్ధిని అటుకెక్కిస్తూ సామాన్య ప్రజల్ని పట్టించుకోకుండా ముందుకోతున్న తరుణంలో ఇవాళ ఈ మన్రేగాలో జరిగినటువంటి మార్పులు, పేరు మార్పుని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మాన్య ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం, ఇక్కడ మంత్రి గారు ప్రవేశపెట్టడం నేను పరిపూర్ణంగా స్వాగతిస్తా ఉన్నాను. దీని మీద పార్టీలకు అతీతంగా చర్చ జరగాలి. కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ బిల్లును వెనక్కి తీసుకోవాలి.